ఇవి చాలా అవసరము. 1. ఉదయము తెల్లవారుజాము 4:30 నిమిషాలకు నిద్రలేవాలి. 2. రోజు రెండుసార్లు బ్రష్ చేసుకోవడం ఉత్తమం. 3. ఉదయం లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు త్రాగాలి. 4. ఉదయం టిఫిన్ ఉదయం 8:30 నిమిషాల లోపల తినాలి. 5. మధ్యాహ్నం లోపు మంచినీళ్లు 2 లేదా 3 గ్లాసులు తాగాలి. 6. మంచినీళ్లు భోజనానికి 48 నిమిషాల ముందు త్రాగాలి. 7. భోజనము కింద కూర్చుని తినాలి. 8. వండిన ఆహారము వేడిగా 40 నిమిషాల్లోపు తినాలి. 9. మధ్యాహ్నం 12 నుంచి అర్ధరాత్రి 1:15 నిమిషాల లోపు ఆహారాన్ని తీసుకోవాలి. 10. ఆహారము బాగా నమిలి మింగాలి. 11. మధ్యాహ్నం కూరల్లో వాము పొడి వాడాలి. 12. మధ్యాహ్నం భోజనం నిండుగా తినాలి. 13. మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగ తాగాలి. 14. మధ్యాహ్నం భోజనం తర్వాత విశ్రాంతి తీసుకోవాలి. 15. మధ్యాహ్నం 3 గంటలు ఆ సమయంలో టీ తాగడం మంచిది. 16. సాయంత్రం 4 గంటలకు ఏదైనా సాలిడ్ తీసుకోవాలి. 17. రాత్రి భోజనం సూర్యాస్తమయం లోపు చేయాలి. 18. రాత్రి భోజనం తర్వాత గంటకు పాలు తాగాలి. 19. రాత్రిపూట లస్సీ, మజ్జిగ తాగకూడదు. 20. రాత్రి సమయంలో పుల్లటి పండ్లు తినకూడదు. 21. రాత్రి 9 గంటల నుంచి 10 గంటల లోపు నిద్రపోవాలి. 22. ప్రతిరోజు నాలుకను తప్పకుండా శుభ్రపరచాలి. 23. కొబ్బరి నీళ్లని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. 24. పాలలో పసుపు వేసి మరిగించి తాగితే క్యాన్సర్ రాకుండా ఉంటుంది. 25. ఎండాకాలంలో మట్టి పాత్రలో నీళ్లు త్రాగాలి. 26. వర్షాకాలంలో రాగి పాత్రలో నీళ్లు త్రాగాలి. 27. చలికాలంలో వెండి పాత్రలోని నీళ్లు తాగాలి. 28. సాయంత్రం సమయంలో కాళ్లపై కొబ్బరి నూనె రాసుకుంటే చాలా మంచిది. 29. శరీరంలో ఉన్న వేడి పోవాలి అంటే సబ్జా గింజలను నీళ్లలో కలుపుకుని తీసుకోవడం మంచిది. 30. ఎండాకాలంలో చికెన్ తినకుండా ఉంటే మంచిది.